Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు అలాగే
ఈరోజు వచ్చిందన బుధవారము 6వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కోలార్ మార్కెట్ 15 కిలోల బాక్సులు, అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 500 అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 600, 700 అయితే టాప్ ధర నిలిచింది. ఈరోజు కోలార్ మార్కెట్ 700. ఇంకా ఇవి ఓన్లీ మార్నింగ్ స్టార్టింగ్ ధరలు ఫ్రెండ్స్. ఇంకా రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఆలంపాట్లో 700 టాప్ ధర. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. ఇంకా రావాల్సిన టమోటా స్టాక్ కూడా ఉంది. వచ్చిందనుకో మధ్యాహ్నం దాకా ఈ కోలార్ మార్కెట్ అనేది రన్ అవుతూ ఉంటుందన్నమాట. ఆలంపాట రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you.